శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. సోమశర్మ ధర్మోపాఖ్యానాన్ని గురించి వివరించి చెప్పినటువంటి తన యొక్క భార్య అయినటువంటి సుమనను మళ్ళీ అడుగుతూ ఉన్నాడు. అసలు ధర్మాన్ని ఆచరించటం వలన ఎలాంటి జన్మం కలుగుతుంది, అలాగే అసలు జనన మరణం యొక్క లక్షణాలు ఏంటి అని చెప్పి అడిగినప్పుడు ఆవిడ దానికి వివరణ ఇస్తూ ఉంది. సత్యము, శౌచము, క్షమ, శాంతి, పుణ్యకార్యచరణము, తీర్థయాత్రా దర్శనము, ఇటువంటి ధర్మాలని ఆచరించేటటువంటి వారిని వ్యాధులు బాధించవు, వీరికి భ్రమలు అనేటటువంటి ఏర్పడవు, మృత్యువు కూడా మంచి ప్రదేశాల్లోనే, అలాగే దశమ ద్వారం నుంచి వీరి యొక్క ప్రాణ నిష్క్రమణ అనేటటువంటి జరుగుతుందంటే బ్రహ్మరంధ్రము నుండి జరుగుతుంది. వీరందరూ కూడా తమ యొక్క పుణ్య ప్రభావం చేత భోగాల్ని అనుభవించి మళ్ళీ ఉత్తమమైనటువంటి అంశాలలో జన్మిస్తారు. ఇంకా పాపుల యొక్క మరణాలని గురించి, వాటి యొక్క లక్షణాల గురించి సిద్ధుల ద్వారా నేను ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా నేను మీకు చెప్తాను. ఒక పాపి తన యొక్క అవలక్షణాల వలన మరణించినప్పుడు మళ్ళీ నీచమైన ప్రదేశాలే తదుపరి జన్మలో అతనికి కలుగుతాయి. అలాగే ఆ మరణం అనేటటువంటిది కూడా వేదనాపూర్వకంగా ఉంటుంది. లేదంటే దీర్ఘమైనటువంటి అంతు చెక్కినటువంటి వ్యాధులు, ప్రమాదములు, ఇటువంటి దుర్మరణాలన్నీ కూడా వాళ్ళు పొందగలుగుతారు. మరణించిన తర్వాత యమభటులు వాళ్ళని తీసుకువెళ్తారు. అనేకమైనటువంటి కష్టాలకి వాళ్ళని గురి చేస్తారు. ఇలా గురి చేసినప్పుడు వాళ్ళు యాతనా శరీరంతో అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉంటారు. బాధలు పడి వారు లెక్కకు మిక్కిలిగా వారు కేకలు వేస్తూ ఉంటారు. అయినా కూడా యమధర్మరాజుకి వారి పట్ల ఎటువంటి దయ కూడా కలగదు అని చెప్పిన తర్వాత ధర్మ సాధన గురించి అలాగే జనన మరణ లక్షణాలని గురించి వీటన్నిటిని కూడా చెప్పావు. అయినా నాకు ఎందుకో సంతానలేమి అనేటటువంటి బాధ ఇంకా కొంచెం ఉండిపోయింది. అయితే ఒక సర్వజ్ఞుడైనటువంటి పుత్రుణ్ణి పొందడానికి దాన ధర్మాధికాలు కాకుండా ఉత్తమ పురుష సాంగత్యం కూడా కారణం అనేటటువంటిది ధర్మమే కదా. కాబట్టి అలా నాకు ఏ మార్గం ద్వారా దాన్ని సాధించగలుగుతాను అంటే తపస్సు ఏమి చేస్తే ఆ పుత్ర సంతానాన్ని పొందగలుగుతాను? ఎందుకంటే నేను కూడా తరించాలి, నా పితృదేవతలు తరించాలి. కాబట్టి అటువంటి సంతానం నాకు కావాలంటే నేను చేయవలసింది ఏమిటి అని చెప్పినప్పుడు ధర్మజ్ఞుడైనటువంటి వశిష్ఠ మహర్షిని ఆశ్రయించండి, తప్పకుండా మీకు మీ కోరిక తీరుతుంది అని చెప్పి ఆవిడ చెప్పినప్పుడు ఈయన గంగా తీరంలో ఉన్నటువంటి ఆ వశిష్ఠ మహర్షిని సోమశర్మ కలిశాడు. కలిసి ఆయనకి తన యొక్క శోకాన్ని గురించి వివరించినప్పుడు అసలు నాకు పుత్ర సంతతి ఎందుకు లేదు, దానికి కలిగినటువంటి కారణాన్ని కూడా చెప్పండి. నా భార్య ఏదో ధర్మాన్ని గురించి చెప్పింది, అయితే మీరు మహానుభావులు, మీరు చెప్పండి అని చెప్పి అడిగినప్పుడు వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నారు, పూర్వజన్మలో నువ్వు జ్ఞానము లేనటువంటి వాడివి, ఆ జన్మలో వ్యవసాయమే నీ వృత్తి, నీకు ధర్మము దాని యొక్క మర్మము ఏమీ తెలియదు, దానం చేయటం అనేటటువంటి దాని గురించి నీకు అసలు తెలియనే తెలియదు, సత్యము ఎలాంటిది అనేటటువంటి విషయం కూడా నీకు తెలియదు. నీ లోభంతో నువ్వు చాలా ధనాన్ని పోగు చేసావు. అయితే పితృదేవత కార్యం కానీ, అంటే పితృదేవతలకు శ్రాద్ధాన్ని అర్పించడం కానీ, పరులకి ఒక గుప్పెడు అన్నం పెట్టడం కానీ ఏనాడు కూడా చేయలేదు. అలాగే సంపాదించినటువంటి ధనాన్ని ఎవరెత్తుకుపోతారో అని చెప్పి అదంతా కూడా నేలను తవ్వి భూమిలో దాచిపెట్టావు. దాచిపెట్టి ఆ డబ్బును కూడా ఎవరికి అందకుండా చేసావు. చివరికి ధన సంపాదనకి మార్గాల్ని వెతుకుతూ ప్రాణాలను వదిలిపెట్టేశావు. ఇది నీ గత జన్మ చరిత్ర. ఏదైనా సరే భగవంతుని యొక్క అనుగ్రహంతో నీకు మేలు కలుగుతుంది, నీకు అటువంటి సంతానం కలుగుతుంది అని చెప్పి అన్న తర్వాత తన జన్మ మీద తనకే ఒక ఏహ్యభావం కలిగింది ఈ సోమశర్మకి. అయితే ఇక్కడ ఆశ్చర్యం కూడా కలిగింది. అలాగే మనకు కూడా ఒక సందేహం రావాలి, ఇటువంటి పాపకర్మునికి మరి ఈ జన్మలో బ్రాహ్మణ జన్మ ఎలా జరిగింది, దక్కింది?
కాబట్టి అదే సంశయాన్ని వశిష్ఠ మహర్షి ముందు వెళ్ళబుచ్చాడు. సరే, ఇన్ని తప్పిదాలు చేసినటువంటి నేను ఏదో పుణ్యకార్యం చేసి ఉంటాను కదా, లేకపోతే నాకు ఈ జన్మ కలిగి ఉండదు కదా, అది ఎలా సంప్రాప్తించింది? నాకు ఇంకా నీచమైనటువంటి జన్మ కలిగి ఉండవలసింది, కానీ అలా కలగలేదే, దానికి కారణం ఏంటని చెప్పి అడిగినప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు, నీ పూర్వజన్మలో నువ్వు ఎటువంటి పుణ్యకార్యం చేసి ఉండకపోయినా, అంటే తెలిసి తెలియక చేసినటువంటి పుణ్యకార్యం ఒకటి ఉంది. అదేంటంటే, ఒకానొక బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేస్తూ నీ ప్రాంతానికి వచ్చాడు. అప్పుడు ఆ ఊర్లో అందరూ కూడా మా ఊళ్ళో కొంచెం సంపన్నుడు ఫలానా వ్యక్తి అని చెప్పి చెప్పగా నీ దగ్గరికి వచ్చి నీ ఆశ్రయాన్ని కోరాడు. నువ్వు ఏ కళనున్నావో అతనికి ఆశ్రయాన్ని ఇస్తూ నీ యొక్క గోశాలలో పడుకోమని చెప్పి చెప్పావు. అతను నీ గోశాలలోనే ఉండిపోయాడు. అయితే ఎవ్వరికీ అన్నం పెట్టినటువంటి నువ్వు ఆశ్రయం ఎందుకు ఇచ్చావంటే, బ్రాహ్మణుడు ముందరే చెప్పాడు, మర్నాడు ఏకాదశి ఉపవాసం చేస్తాడు, అందువల్ల నీకు తిండి ఖర్చు లేదు, అందువల్ల నీ పశువులు ఉండేటటువంటి ప్రదేశంలో ఈయనకి కూడా పడుకోమని చెప్పి ఒప్పుకున్నావు. ఈయన ఆ ఏకాదశి నాడు చక్కగా ఉపవాసాన్ని చేశాడు. రాత్రి భగవంతుని యొక్క కీర్తనలతో ఆ బ్రాహ్మణుని తరించాడు. అయితే నీకు తెలియకుండానే నువ్వు భార్యాపుత్రుల సమేతుడిగా ఉండి ఆయన చేస్తున్నటువంటి ఏకాదశి వ్రతాన్ని చూశావు. అలాగే ఆయన రాత్రి చేసినటువంటి కీర్తనలన్నీ కూడా శ్రద్ధ, భక్తి శ్రద్ధలతో విన్నావు. తెలియకుండానే నువ్వు కూడా ఆ బ్రాహ్మణుడితో పాటుగా రాత్రి యందు ఆ జాగరణ చేయడం, అలాగే బ్రాహ్మణుడికి ఎక్కడ భోజనం పెట్టవలసింది వస్తుందో అని చెప్పి నువ్వు కూడా ఆ రోజు ఆ భోజనంగా ఉండటం, అంటే తెలియకుండానే ఏకాదశి వ్రతాన్ని నువ్వు కూడా చేయటం, వీటన్నిటి భాగ్య ఫలితం వలన, ఆ పుణ్యకర్మ వలన నువ్వు ఈ జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించావు. అయితే నువ్వు సంపాదించిన దాన్నంతా కూడా నువ్వు ఎవరు కూడా దొంగతనం చేయకూడదు, ఆఖరికి నీ కుమారులు కానీ నీ సంతానం కూడా అనుభవించకూడదు అనేటటువంటి ఒక దుర్బుద్ధితోటి దాన్నంతా కూడా భూమిలో దాచిపెట్టించావు, ఎవరికి కూడా ఇవ్వలేదు. అందువల్లే ఈ జన్మలో నువ్వు దరిద్రుడు అయ్యావు.
అంతేకాదు, కన్నటంటి సంతానానికి కూడా తని నీ లోభిత్వంతో సరైనటువంటి నువ్వు చేయవలసినటువంటి ఏవి కూడా చేయలేదు. అంటే నీ పిల్లలకి కన్యాదానం చేయలేదు, ఎటువంటి పుణ్యకార్యాన్ని నువ్వు ఆచరించలేదు. కాబట్టి సంతానం కూడా లేనటువంటి వాడివి అయ్యావు. నీవు చేసినటువంటి పుణ్యం వల్ల నీకు ఈ జన్మలో బ్రాహ్మణ జన్మ కలిగిందే కానీ ఏ రకమైనటువంటి పుణ్యకార్యం చేయనందువల్ల నీకు ఆ ధనము లేదు, సంతానము లేదు. కాబట్టి ధనధాన్యాలు, భోగభాగ్యాలు, స్వర్గము, మోక్షము ఇది ఏది కావాలన్నా కూడా భగవంతుని యొక్క కటాక్షము, అనుగ్రహము తప్పకుండా ఉండాలి. కాబట్టి నువ్వు చేసినటువంటి పాపం ఏమిదో, నువ్వు చేసినటువంటి పుణ్యం ఏదో ఈ రెండు కూడా చెప్పాను. కాబట్టి నువ్వు ఏమి చెయ్యాలి అంటే ఇక ముందు ఏం చెయ్యాలి, ఇప్పుడు నువ్వు ఉత్తమమైనటువంటి జన్మను పొందావు కాబట్టి ఏం చేయాలో దాన్ని ఆచరించు అని చెప్పి అన్న తర్వాత వెంటనే నేను ఆ శ్రీహరిని తపస్సు చేస్తాను, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుతాను అని చెప్పి వెంటనే వశిష్ఠ మహర్షి యొక్క ఆశీర్వచనంతో ప్రకృతి వికటించిన, భూత ప్రేతాలు తన్ను బెదిరించడానికి ప్రయత్నించినా కూడా చెక్కు చెదరనటువంటి దీక్షతోటి ఆయన గొప్ప తపస్సుని చేశాడు. ఈ రకంగా గొప్ప తపస్సు చేసినటువంటి ఈ సోమశర్మ తపస్సుకి ఆ భగవంతుడు తన యొక్క అనుగ్రహాన్ని కటాక్షించాడు. కటాక్షించి ఏ కోరికతో నువ్వు తపస్సు చేస్తున్నావు, నీకేం కావాలో వరం కోరుకో అని చెప్పి అడిగాడు. నేను సంతానం కోసం వ్రతాన్ని, ఈ తపస్సుని ఆచరించాను కాబట్టి నాకు సంతానాన్ని ఇవ్వు. ముందర నేను దరిద్రుణ్ణి అనేటటువంటి బాధ కూడా ఉంది, ఇప్పుడు నాకు అది లేదు, పోయింది. ఎందుకంటే దాని మీద ఆశ చనిపోయింది పూర్తిగా, నాకు కోరిక లేదు ఇప్పుడు. ఆ ధనం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులన్నీ కూడా తెలుసుకున్నాను కాబట్టి నాకు ధనం అక్కర్లేదు, నాకు పుత్ర సంతానాన్ని ప్రసాదించు అని చెప్పి అన్న తర్వాత తప్పకుండా నీకు నా అనుగ్రహంతో పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ భగవంతుడు కటాక్షం ఇచ్చాడు. ఈ రకంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆయన భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని పొంది తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత భార్య సుమనతో కలిసి ధార్మికమైనటువంటి జీవితాన్ని గడుపుతూ పుణ్యకార్యాలు సత్కార్యాలు చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. కొన్నాళ్ళ తర్వాత వీళ్ళకి పుత్ర సంతానం కలిగింది. సాక్షాత్తు ఆ విష్ణువు యొక్క ఆశీర్వచనం వలన పుత్ర సంతానం కలిగింది కాబట్టి బ్రహ్మదేవుడే స్వయంగా అక్కడికి విచ్చేసి ఆ కుమారుడికి నామకరణం చేశాడు. ఆ పిల్లవాడి పేరు సువ్రతుడు. ఈ సువ్రతుడు తాను జన్మిస్తూనే మహాలక్ష్మి తోడుగా వచ్చాడు. దాంతో ఈ సోమశర్మ ఇల్లంతా కూడా ధనధాన్య సంపదలతోటి చక్కగా బ్రహ్మాండంగా విలసిల్లుతూ ఉంది. అయితే ధర్మాన్ని తెలిసినటువంటి వాడు, సత్కర్మ ఫలాన్ని గురించి తెలిసినటువంటి వాడు అయినటువంటి ఈ సోమశర్మ తన దగ్గరకు వచ్చినటువంటి సంపదలన్నింటినీ కూడా సద్వినియోగం చేస్తూ, ధర్మకార్యాలని నిర్వహిస్తూ, తీర్థయాత్రలు చేస్తూ ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడిపాడు. గడిపి సువ్రతుడికి తగినటువంటి కన్యారత్నాన్ని అన్వేషించి వివాహం జరిపించాడు. ఆ సువ్రతుడికి కూడా సలక్షణమైనటువంటి కుమారులు కలిగారు. వాళ్ళందరూ కూడా సత్యధర్మ పరాయణులు, దానధర్మ నిరతులు. అటువంటి పౌత్రులతోటి ఈ సోమశర్మ చిరకాలం ఉన్నాడు. అంటే తన యొక్క కర్మాచరణం ద్వారా తాను అభివృద్ధిలోకి రావటమే కాకుండా తన వంశాన్ని, అంటే సంతాన లేమి నుండి బయటపడ్డాడు, సంతానాన్ని పొందాడు. అలాగే గత జన్మ గురించి తెలిసి ఉండటం వల్ల ఈ జన్మలో ఆ కుమారుడికి వివాహం చేశాడు, పౌత్రులతో ఆనందంగా ఉన్నాడు, దాన ధర్మాలు చేశాడు. ఈ రకంగా ఈ సోమశర్మ సుమన దంపతులు తమ యొక్క సత్కర్మల ద్వారా ఆ జన్మలో తరించి ఆ విష్ణువు యొక్క పాదాలను చేరారు. ఇది సోమశర్మ సుమన దంపతుల యొక్క దివ్యమైనటువంటి చరిత్ర. కాబట్టి అటువంటి మహానుభావుల చరిత్రలన్నింటినీ కూడా గర్భమునందు ఉండగానే ప్రహ్లాదుడు వంటి మహానుభావులు తెలుసుకున్నారు. తెలుసుకుని అక్కడే వాళ్ళు శ్రీమన్నారాయణుణ్ణి దర్శించారు అని చెప్పి మనకు ఈ పద్మపురాణాంతర్గతంగా తెలియజేస్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.